nandyal చాంద్బాడాలో విషాదం నెలకొంది. మున్సిపల్ పార్కులో వాటర్ ఫిల్టర్ బెడ్లో పడి మైనార్టీ విద్యార్థి అయాన్ మృతి. దేశగతిని మార్చిన మహోన్నత nandyal చాంద్బాడాలో విషాదం నెలకొంది. మున్సిపల్ పార్కులోని వాటర్ ఫిల్టర్ బెడ్లో పడి మైనార్టీ విద్యార్థి అయాన్ మృతి. వివరంలోకి వెళ్తే నంద్యాల పట్టణంలోని చాంద్బాడాల నివాసం ఉంటున్న అయాను, ఆలీ ఇద్దరు ఒకే కుటుంబానికి చెందిన అన్న తమ్ములు. మూడు రోజుల పాటు సెలవు దినాలు కావడంతో చిన్నారులు క్రికెట్ ఆడడానికి పక్కనే ఉన్న మున్సిపల్ గ్రౌండ్కి వెళ్లారు. మున్సిపల్ పార్కులో ఇటీవల ఫిల్టర్ బెడ్కు నాలుగు నుంచి ఐదు అడుగులు గుంత తీశారు. గుంత పనులు పూర్తి కాలేదు. గుంతపైన ఎలాంటి రక్షణ తీసుకోలేదు. సాయంత్రం ఇద్దరు పిల్లలు ఆడుకున్న బాల్ అందులో పడిపోయింది. గుంతలో నీళ్లు గమనించని విద్యార్థులు బాల్ కోసం దిగారు. అయాన్ వాటర్ ఎక్కువగా ఉండడంతో లోపలికి పడిపోవడంతో అక్కడే ఉన్న స్థానికులు ఇద్దరిని కాపాడడానికి వెళ్లడంతో అయాన్ పూర్తిగా లోపలికి వెళ్లడంతో ఊపిరి పీల్చుకోలేక మృతి చెందారు. వెంటనే స్థానికులు ప్రభుత్వాసుపత్రికి తరలించారు.
ఇది లేదు. ఇది బాబన్న హాస్పిటల్ ఎదురుగా ఉంటుందా?
ఇక్కడ సందులో బాబన్న ఆసుపత్రి ఎదురుగా సందు.
ఎదురుగానే పిల్లలు క్రికెట్ ఆడుతున్నారు. అది తీసుకో బాగుంది.
క్రికెట్ ఆడుతుండే మేము. పోయి ఆడ చూస్తే పిల్లోడు కింద వంటనే దుంకేసినాం. పిల్లోడు దొరికింటే ఇచ్చేసింటే పిలుచుకుపోయినారు. చనిపోయినాడు అని వచ్చింది.
అంటే ఎందుకు తినాడు పిల్లోడు?
బాల్ బాల్ కోసం దూకినాడు, ప్లాస్టిక్ బాల్ కోసం.
ఉమ్.
పోయి చూసింటే చనిపోయినాడు పిల్లోడు.
ఉమ్. నువ్వేనా తీసినా బయటికి?
వాడిద్దరం కలిపి దూకింటే ఇంకొకడు కొట్టి హో
ఆ. ఎంత అవుతుంది?
చాలా అవుతుంది అది.
చాలా లోటు ఉంది. ఇద్దరు మునగాల లోపల పండుకొని ఆడితే అడ్డం పడినాం, తీసినాం లోపల.
ఉమ్. ఉమ్. మీరే తీసినారా?
ఆ.
ఏదో బాల్ పడిందంట. బాల్ కోసం ఇద్దరు పిల్లలు వచ్చినారు. ఇద్దరు ఒక ఇంటి పిల్లలే వాళ్ళు. ఆ బాల్ కోసం దిగినారు. ఒక పెద్దోడేమో కొద్దిగా హుషారుగా గట్టుకు వచ్చినాడు. ఆ రెండో పిల్లోడు రాలేక మునిగిపోయాడు.
ఉమ్.
కానీ
ఇప్పుడు ఎండాకాలం సెలవులు కాబట్టి, పిల్లలు స్కూల్ సెలవులు కాబట్టి పార్కు అందరూ వస్తుంటారు. దీనికి ఏదైనా ఒక కంచె వేసింటే బాగుంది, ఇది జరిగేది కాదు.
హ్మ్.
కనీసం కంచెనో లేదంటే ఒక వాచ్మెన్నో ఒక మనిషిని పెట్టింటే బాగుండు. లేదు మనిషి లేదు, కనీసం ఏదైనా ఒక అడ్డమన్న పెట్టింటే రాకుండా. ఏమంటే అవతల గ్రౌండ్ ఉంది, ఇవతల గ్రౌండ్ ఉంది, పిల్లలు ఆడ ఆడుకుంటుంటారు, ఈడ ఆడుకుంటుంటారు, ఈడ మూడు పక్కల ఆడుకుంటున్నారు. ఇప్పుడు ప్రజెంట్గా ఆడుకుంటూ ఉన్నారు ఆడ పిల్లలు.
హ్మ్.
ఆ బాల్ కొట్టడంలో కొంచెం గట్టిగా పడుతుంది, బాల్ కోసం వచ్చింటారు.
హ్మ్.
ఆ బాల్ ఏదో గడ్డం పడింటే పర్వాలేదు, అది నీళ్ళ పడింది, మన కర్మకాలి. పాపం దిగినారు, బాల్ కోసం దిగినారు, దిగి ఒక అబ్బాయి ప్రాణాలు పోయినాయి అనవసరంగా.